తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల నేతాజీ వీధిలో దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శించారు. పట్టపగలే చోరీకి తెగబడి పోలీసులకు సవాల్ విసిరారు. కొన్ని రోజుల క్రితమే చెడ్డీ గ్యాంగ్ తిరుచానూరులో కలకలం సృష్టించిన విషయం విదితమే. ఆ విషయాన్ని మరొక ముందే దొంగలు మరో ఇంటికి కన్నం వేసి చేతివాటాన్ని ప్రదర్శించారు. బాధితులు తెలిపిన వివరాల మేరకు నేతాజీ వీధిలో కాపురముంటున్న భారతి అదే వీధిలో ఒక బొటిక్ షాపును నడుపుతోంది. ఈ క్రమంలో ఉదయం షాపును తెరవడానికి వెళ్లి తాను మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చే సమయానికి ఇంటి తాళాలు పగలగొట్టి ఉండడాన్ని చూసి నిర్ఘాంతపోయింది. కంగారుగా ఇంటి లోపలికి వెళ్లి చూడడంతో బీరువాను పగలగొట్టి దాదాపు 90 గ్రాముల బంగారు, 3000 రూపాయల నగదు పోయిందని గ్రహించింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సిఐ సునీల్ కుమార్ సంఘటనా స్థలాన్ని పరిశీలించి క్లూస్ టీంను రంగంలోకి దింపారు. సమీపంలో గల సీసీ కెమెరాను పరిశీలించగా ఒక వ్యక్తి ఇంటిలోకి కంగారుగా వెళ్లడం గమనించారు. పోలీసులు కేసు నమోదు చేసి సవాల్గా తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
9:50కి బేగాలు వేసుకుని కింద దిగింది పాప. టైలర్ షాప్ ఉంది కింద. ఆ షాప్లో పనిచేసి 2 గంటలకి లంచ్కి వచ్చినప్పుడు చూస్తే ఓపెన్ అయి ఉండింది. అన్ని డోర్ అంతా ఓపెన్ చేసి బీరోలంతా పగల కొట్టేసి, డోర్ పగల కొట్టేసి నగలంతా దోపిడీ చేశారు. డబ్బులు ఒక 3000 ఉండింది. నగలు మొత్తం ఒక 20 సవరాలు పోయింది. ఈ మేము సీసీ కెమెరాలు చూస్తే ఒకడే వచ్చి ఇవన్నీ చేసి వెళ్ళి ఉన్నాడు. సీసీ కెమెరాలు చూసాము, ఫొటోస్ అంతా ఉన్నది మా దగ్గర, అన్నీ చూసాము. ఈ మేము 2 గంటలకు లంచ్కి వచ్చినప్పుడు చూసినాం, అంతవరకు మాకు తెలియదు. 9:30కి దిగేసింది, 9:50కి దిగేసింది బాబా. ఇది జరిగింది ఫొటోస్లు చూస్తే 10:57కి ఇంటూ 10:58 కదా జరిగిపోయింది అది.